నిన్నటి రోజు TRUMP మామ అధికారికంగా యుఎస్ ప్రెసిడెంట్గా ప్రమాణ స్వీకారం చేశాడు. TRUMP అధికారంలోకి రాగానే కొన్ని దేశాలు గజగజ వణికిపోతున్నాయి. నేను మాట్లాడుతుంది అమెరికా శత్రు దేశాల గురించి కాదు, అమెరికా మిత్ర దేశాల గురించి. ఎస్, మీరు కరెక్ట్గానే విన్నారు. నాటో దేశాలన్నీ గజగజ వణికిపోతున్నాయి. యూరప్ దేశాలన్నీ గజగజ వణికిపోతున్నాయి. బుడ్డోడైతే రోజు రాత్రి తడిపేసుకుంటున్నాడు. ఏంటి నమ్మకం కలగట్లేదా? అయితే విత్ ప్రూఫ్స్ ఈ వీడియోలో మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంతకుముందు మన డీల్ ప్రకారం వీడియోను లైక్ చేసేయండి. అమెరికా మిత్ర దేశాలు అనగానే ఫస్ట్ వచ్చేది ఏంటండి? యూరప్ దేశాలు, అవునా కాదా? అలాంటి యూరప్కి చెందిన ఫ్రాన్స్ దేశ అధ్యక్షుడు సరిగ్గా TRUMP ప్రమాణ స్వీకారం చేసిన రోజే తన మిలిటరీని ఉద్దేశించి ఇచ్చిన స్పీచ్లో ఏమంటున్నాడో మీరే చూడండి. వేకప్ అనే పదాన్ని వాడాడు. అంటే ఇకనైనా మొద్దు నిద్ర వదిలి మేల్కొనండి అంటున్నాడు తన మిలిటరీకి. అమెరికా మిత్ర దేశాలన్నీ ఒక పెద్ద తప్పు చేశాయండి. ఏం చేశాయంటే, వరల్డ్లో డిఫెన్స్కి ఎక్కువ ఖర్చు పెట్టే దేశాల లిస్టు చూస్తే మిత్ర దేశాల నుండి ఫస్ట్ అమెరికా ఉంటుంది, తర్వాత చైనా ఉంటుంది, తర్వాత రష్యా ఉంటుంది, ఆ తర్వాత భారత్ ఉంటుంది. అంటే ఈ మధ్యలో ఇంకా వేరే ఏ అమెరికా మిత్ర దేశాలు లేవు. ఎందుకు లేవు అంటే, మాకేదైనా జరిగితే మా పెద్దనున్నాడుగా, మా పెద్దనొచ్చి చూసుకుంటాడు అని చెప్పి ఈ యూరప్ దేశాలు తెలివిగా ఏం చేశాయంటే, తమ యొక్క ఇన్వెస్ట్మెంట్స్ కానీ తమ యొక్క రాబడులు కానీ డిఫెన్స్లో పెట్టకుండా వీళ్ళు కంపెనీలలో పెట్టారు. అదేవిధంగా ఫారిన్ కంట్రీస్లో ఇన్వెస్ట్ చేశారు. తమ రాబడిని పెంచుకునేందుకు ప్రయత్నించారు. అమెరికా అధ్యక్షుడు ఎప్పుడైనా కనిపిస్తే పెద్దన్న సలాం అని చెప్పి భాషలో రజనీకాంత్ కదా చేతికి ముద్దు పెడతారు చూడండి. అలా ముద్దు పెట్టేసరికి అమెరికా అధ్యక్షుడు ఓహో నా బంట్లు వీళ్ళంతా నా సేవకులు అని చెప్పి అతడు హైప్లో ఉంటాడు, వీళ్ళేమో సేవకులుగా ఉంటారు. కానీ తెర వెనక ఇదంతా జరుగుతుంది. వీళ్ళంతా కలిసి తెలివిగా అమెరికాను బక్రా చేసేస్తున్నారు. ఈ విషయం TRUMP అధికారంలోకి రాగానే గ్రహించాడు. అందుకే నాటో దేశాలన్నింటినీ గత టర్మ్లో గదిమాయించాడు. ఏమన్నాడు? అసలు నాటో కూటమి మనం ఎందుకు ఏర్పరచుకున్నాము? మన దేశాల మీదకి శత్రు దేశాలు దండయాత్ర చేసినప్పుడు వాటిని ఎదుర్కోవడానికి మనం ఈ కూటమిని పెట్టుకున్నాం. కానీ ఈ కూటమిలో ఇన్వెస్ట్ చేస్తున్నది ఎవరండి? ఒక్క అమెరికా మాత్రమే. మిగతా దేశాలన్నీ తూతూ మంత్రంగా చందాలు ఇస్తున్నారు అంతే. అమెరికా ఒక్క దేశం మీద అటాక్ చేస్తే మాత్రమే ఈ నాటో కూటమి పనికొస్తుందా? మీ దేశాల మీద అటాక్ చేసినప్పుడు ఈ నాటో కూటమి పనికిరాదా? కాబట్టి మీరెందుకు ఇక్కడ ఇన్వెస్ట్ చేయట్లేదు? ఇక నుండి ఇదంతా చెల్లదు, అన్ని దేశాలు కూడా ఇన్వెస్ట్ చేయాల్సిందే, లేదంటే అమెరికా నాటో కూటమి నుండి బయటకు వెళ్ళిపోతుంది, జాగ్రత్త అని వార్న్ చేశాడా లేదా? ఇప్పుడు నాటో దేశాలన్నిటికీ అదే భయం పట్టుకుంది. రాబడి వచ్చే కంపెనీలలో ఇన్వెస్ట్ చేయడానికి మరిగిన ఈ దేశాలు తప్పనిసరి ఇప్పుడు డిఫెన్స్లో ఇన్వెస్ట్ చేయాల్సిన పరిస్థితి వచ్చింది. అదే కాకుండా అన్నింటికీ మించి SECURITY థ్రెట్ వచ్చి పడింది. అందుకే MACRON ఏమంటున్నాడంటే, ఇకనైనా మొద్దు నిద్రలో నుండి లేవండి, మేల్కొనండి అంటున్నాడు. ఎందుకంటే ప్రతిదానికి అమెరికా అమెరికా పెద్దన్న పెద్దన్న అని డిపెండ్ అవ్వడం మానేసేయండి, మనకు మనంగా స్ట్రాంగ్ అవడం పైన దృష్టి పెట్టండి అంటున్నాడు MACRON.
లిటరల్లీ ఈ పదాలు వాడానండి, reduce its reliance on United States for its security. భద్రత కోసం అమెరికా పైన ఆధారపడే దుస్థితి నుండి బయటకి రావాలి యూరప్ దేశాలన్నీ అని MACRON అంటున్నాడు. MACRON దీనికి ఉదాహరణగా ఏం చెప్పాడు? యుక్రెయిన్లో అమెరికా ఫారెన్ పాలసీ గురించి చెప్పాడు. బైడెన్ అంటే డెమోక్రటిక్ పార్టీ ఉన్నప్పుడు ఒక ఫారెన్ పాలసీ. బైడెన్ ఏం చేశాడు? యుక్రెయిన్కి పోటీ పడుతూ మరి సహాయం చేశాడు. బైడెన్ ఎంత తెలివి తక్కువడంటే దాడి జరిగింది ఎక్కడ? యూరప్ దేశం పైన. యూరప్ దేశాలేమో తూతు మంత్రంగా సహాయం అందించాయి యుక్రెయిన్కి. కానీ అమెరికా ఎగేసుకొని బిలియన్లు బిలియన్ల కొద్దీ వందల బిలియన్లు వేల బిలియన్లు ధారాళంగా ఇచ్చి పడేసింది. ఇప్పుడు అమెరికా రాగానే తన ఫారెన్ పాలసీ మారుస్తున్నాడు. మీకోసం మా ట్యాక్స్ పేయర్స్ మనీ ఎందుకు ఖర్చు పెట్టాలండి? జరిగింది దాడి యూరప్లో, యూరప్ దేశాలు ఎందుకు ఖర్చు పెట్టట్లేదు? రష్యా నుంచి ఒకవేళ దాడి జరిగితే ఫస్ట్ థ్రెట్ ఎవరికండి? యూరప్ దేశాలకి. ఎందుకంటే యూరప్కి రష్యాకి పెద్ద గ్యాప్ లేదు. అమెరికా ఈ కొనకుంటుంది, రష్యా ఆ కొనకుంటుంది. మరి అలాంటప్పుడు మేమెందుకు ఖర్చు పెట్టాలి అంటుండు డొనాల్డ్ TRUMP. ఇదే ఇప్పుడు యూరప్ కంట్రీలకు మింగుడు పడట్లేదు. జేబులో నుండి డబ్బులు తీయాలంటే ఎక్కడో పెయిన్ అవుతుంది. అందుకే MACRON ఏమంటున్నాడంటే, what will we do in Europe tomorrow if our American ally withdraws its warship from the Mediterranean. ఇక్కడ మెడిటేరియన్ సీ ఉంటుంది మధ్యలో, ఈ అన్ని యూరప్ దేశాల మధ్యలో ఉంటుంది మెడిటేరియన్ సీ. ఈ మెడిటేరియన్ సీలో అమెరికన్ వార్షిప్స్ పెద్ద మొత్తంలో ఉన్నాయి. కాబట్టి శత్రు దేశాలు యూరప్ వైపు చూడ్డానికి భయపడిపోతాయి. అంత స్ట్రాంగ్గా ఉంది అమెరికన్ ఇన్ఫ్లుయెన్స్ మెడిటేరియన్ సీలో. ఇప్పుడు MACRON ఏమంటున్నాడంటే, రాత్రికి రాత్రి మనతో కొట్లాట పెట్టుకొని అమెరికా ఈ వార్షిప్స్ అన్నింటినీ తీసుకుపోతే మన పరిస్థితి ఏంది? బంగ్లాదేశ్ నుండి వచ్చి ఇక్కడ సైఫ్ అలీ ఖాన్ ఇంట్లో దాడి చేసిన దొంగలాగా ఎవడు పడితే వాడు వచ్చి యూరప్ పైన అటాకులు చేస్తారు అప్పుడు. కాబట్టి ఆ దుస్థితి రాకుండా ముందే జాగ్రత్త పడాలి అంటుండు Macron. If they send their fighter jets from Atlantic to the Pacific, Europe దేశాలకి లెఫ్ట్ సైడ్ అట్లాంటిక్ మహాసముద్రం ఉంటుంది, అమెరికాకి రైట్ సైడ్ అట్లాంటిక్ మహాసముద్రం ఉంటుంది. ఈ అట్లాంటిక్ మహాసముద్రంలో అమెరికాకు చెందిన భారీ వార్షిప్స్ ఉన్నాయి. రేపొద్దున అమెరికా తన మూడు మార్చుకొని, లేదు లేదు అట్లాంటిక్ ఎందుకు, మేము లెఫ్ట్ సైడ్ పెట్టుకుంటాం ఈ వార్షిప్స్ అని అట్లాంటిక్ నుండి పసిఫిక్ మహాసముద్రానికి ఈ వార్షిప్స్ అన్నీ కూడా షిఫ్ట్ చేసిందనుకో, అప్పుడు యూరప్ వాచ్మెన్ లేని ఇల్లు అవుతుంది. బుడ్డోడు మాకు సంబంధం లేదు, యూరప్ దేశాన్ని కాపాడడం మీ ధర్మం కాబట్టి మీరు మాకు డబ్బులు సహాయం చేయాలి అని. అప్పుడు యూరప్ దేశాలన్నీ కూడా ధర్మ సంకటంలో పడిపోతాయి. అంటే తెలివిగా అడికత్తర్లో పోకచెక్కలా TRUMP ఈ యూరప్ దేశాన్ని ఇరికించాడు. ఇంకా MACRON ఏమంటున్నాడంటే, who would have thought a year ago that Greenland would be at the center of political and strategic debates? Greenland అనేది అమెరికా మిత్రదేశమే. డెన్మార్క్ అనే కంట్రీ హ్యాండ్ ఓవర్లో ఉంది ఈ గ్రీన్లాండ్ ప్రాంతం. చాలా పెద్ద ప్రాంతం, కాకపోతే మంచుతో దట్టంగా ఉంటుంది కాబట్టి అక్కడ ప్రజలెవరూ ఉండరన్నమాట. ఈ గ్రీన్లాండ్లో ఎవరు ఉండరు, సరైన భద్రత లేకపోవడంతో చైనీస్ వార్షిప్స్ మొత్తం కూడా అటు సైడ్ వచ్చున్నాయి.
దాంతో అమెరికా భద్రతకి ముప్పు వాటిల్లింది. కాబట్టి TRUMP ఏమంటున్నా అంటే ఈ గ్రీన్లాండ్ని మేము ఆక్రమించుకుంటాం. అక్కడ ఆల్రెడీ ఒక సైనిక స్థావరం ఉంది అమెరికాకి, కానీ అది సరిపోదు, ఇంకా పెద్ద మొత్తంలో మేము సైనిక స్థావరాలను అక్కడ ఏర్పరచుకుంటాము, చైనా నుండి వచ్చే థ్రెట్ని ఎదుర్కోవడానికి ఇది మాకు చాలా ఆవశ్యకం అంటుండు TRUMP. దీన్ని యూరప్ దేశాలన్నీ ముక్త కంఠంతో ఎదురిస్తున్నాయి. అలా ఎలా మీరు ఒక దేశానికి దేశాన్ని ఆక్యుపై చేస్తా అంటారు, అది మా యూరప్కి చెందిన దేశము అని. మరి మీ యూరప్కి చెందిన దేశం అయితే దాని డిఫెన్స్ కూడా మీరే చూసుకోండి, మాకెందుకు అడుగుతున్నారు మీరు అని అంటున్నాడు TRUMP. అది కూడా యూరప్ దేశాలకు నచ్చట్లేదు. ఇప్పుడు TRUMP ఏం చేస్తున్నాడు, రాబోయే 6 నెలల్లో యుక్రెయిన్ యుద్ధాన్ని ఆపడానికి అన్ని చర్యలు తీసుకుంటుండు. ఈ చర్యల్లో భాగంగా మరి ఈ యూరప్ దేశాల్ని కన్సిడర్ చేస్తాడా? యూరప్ దేశాల్ని పిలవకుండానే నేరుగా రష్యాతో ఒప్పందం కుదుర్చుకుంటాడా? అప్పుడు అది ఏకపక్షం అవుతుంది కదా ఆ సంధి, యూరప్ దేశాల వాయిస్ని నొక్కేసినట్లు అవుతుంది కదా అని MACRON అంటున్నాడు. కాబట్టి యుక్రెయిన్కి గ్యారంటీ ఇవ్వాలి, మీకు ఎలాంటి నష్టం కలగకుండా సంధి కుదుర్చుతా అని అమెరికాను డిమాండ్ చేస్తున్నాడు MACRON. కామెడీ బుడ్డోడు కూడా ఒక స్టేట్మెంట్ ఇచ్చాడండి, నిన్న రాత్రి నేను ఫ్రెంచ్ ప్రెసిడెంట్ మ్యాక్రాన్తో మాట్లాడాను అంటున్నాడు. ఏం మాట్లాడవరా అంటే ఈ వెస్టర్న్ ట్రూప్స్ అంటే ఇప్పుడు ఏదైనా దేశానికి దేశానికి మధ్య ఉద్రిక్తతలు తారాస్థాయికి చేరుకుంటే United Nations peace keeping forces అని చెప్పి అక్కడికి పంపిస్తుంది. పీస్ కీపింగ్ ఫోర్సెస్లో అన్ని దేశాల సైనికులు కూడా ఉంటారు, మన భారతదేశానికి చెందిన సైనికులు కూడా ఉంటారు. ఇప్పుడు ఈ బుడ్డోడు ఏమంటున్నాడంటే రష్యాకి యుక్రెయిన్కి పడి రావట్లేదు కాబట్టి రష్యా ఆక్రమణ నుండి యుక్రెయిన్ దేశాన్ని కాపాడడానికి ఈ వెస్టర్న్ దేశాలన్నీ కలిసి పీస్ కీపింగ్ ఫోర్సెస్ లాగా ఒక ఆర్మీని, వెస్టర్న్ ఆర్మీని ఏర్పరిచి ఆ ఆర్మీని యుక్రెయిన్కి పంపించండి, అప్పుడు యుక్రెయిన్ సేఫ్గా ఉంటుంది అంటున్నాడు. ఓరి తెలివి తక్కువ దద్దమ్మా, 3 ఏళ్ల తర్వాత కూడా నీకు ఏమాత్రం తెలివి రాలేదురా. అసలు యుద్ధం స్టార్ట్ అయిందే వెస్టర్న్ దేశాలు యుక్రెయిన్లో అడుగు పెడుతున్నాయి, అక్కడ తమ స్థావరాలను ఏర్పరచుకుంటున్నాయి, దాంతో రష్యా సార్వభౌమత్వానికి థ్రెట్ ఉందనే పుతిన్ యుద్ధాన్ని స్టార్ట్ చేశాడు. ఇప్పుడు 3 ఏళ్ల తర్వాత మళ్ళీ అదే పాట పాడుతున్నావు, నీకు తెలివి మోకాళ్ళల్లో ఉందా అరికాళ్ళల్లో ఉందా, అసలు ఏం అర్థం కావట్లేదు. బుడ్డోడు చెప్పినట్టుగా అలా వెస్టర్న్ ట్రూప్స్ ఒక సైన్యం ఏర్పరిచి యుక్రెయిన్కి పంపిస్తే పుతిన్ నేరుగా న్యూక్లియర్ బాంబే వేసి పడేస్తాడు యుక్రెయిన్ మీద. ఆ బాంబు వేసినప్పుడు ఒక యుక్రెయిన్ సైన్యమే మరణిస్తుందా? ఈ వెస్టర్న్ ట్రూప్స్ అంటే ఈ యూరప్ దేశాలు, వెస్టర్న్ దేశాల సైనికులు కూడా మరణిస్తారు. అప్పుడు నాటో నేరుగా రంగంలోకి దిగాల్సి వస్తుంది. నాటో రంగంలోకి దిగితే అది కాస్త థర్డ్ వరల్డ్ వార్ అవుతుంది. అంటే ఏమైనా కంకణం కట్టుకున్నావా ఏంట్రా, థర్డ్ వరల్డ్ వార్ ఎట్లయినా సరే తీసుకొచ్చి తీరుతా అని. సరిగ్గా ఈరోజు ఒకవైపు TRUMP ఏమో ప్రమాణ స్వీకారం చేశాడు, మరోవైపు MACRON ఏమో ఇలా మనం భద్రంగా ఉండాలి, వేకప్ అంటున్నాడు. అదే సమయంలో స్విట్జర్లాండ్లోని DAVOS లో ఒక మీటింగ్ జరిగింది. ఈ మీటింగ్కి GERMANY మరియు యుక్రెయిన్ లీడర్లు అటెండ్ అయ్యారు. యుక్రెయిన్ అధ్యక్షుడు బుడ్డోడు మైక్ అందుకొని ఇక మొదలు పెట్టాడు. ఈసారి బుడ్డోడు ఏకంగా అమెరికా యూరప్ దేశాల మధ్య చిచ్చు పెట్టే ప్రయత్నం చేశాడు. పుల్ల పెడతారు చూడు, అలా పుల్లలు పెట్టే కార్యక్రమం మొదలుపెట్టాడు. ఎగ్జాక్ట్గా వర్డ్ టు వర్డ్ చెప్తాను, ఈ బుడ్డోడు ఎంత ప్రమాదకరము, వైరస్ కంటే, కరోనా వైరస్ కంటే ప్రమాదకరం వీడు. Most of the world is now thinking what is going to happen to our relationship with America. ప్రపంచంలోని అన్ని దేశాలు ఇప్పుడు భయపడుతున్నాయి, ఆలోచిస్తున్నాయి, అమెరికాతో మా రిలేషన్షిప్ ఎట్లా ఉంటుంది, మంచిగా ఉంటుందా, చెడ్డగా ఉంటుందా, TRUMP మూడు ఎప్పుడు మారుతుందో తెలియదు కదా. What will happen to alliances, కూటములు ఏమైపోతాయి, నాటో కూటమి ఉంటుందా, పీక్తుందా? ట్రేడ్ అనేది కేవలం శత్రు దేశాల మీదనే పెడతాడా, మిత్ర దేశాల మీద కూడా పెడతాడా? ఎందుకంటే కెనడా పైన టారిఫ్లు వడ్డిస్తా అంటుండు, మిగతా యూరప్ దేశాల మీద టారిఫ్లు వడ్డిస్తా అంటుండు. అంటే తన పర ఏమీ చూడట్లేదు, అమెరికా ఫస్ట్ అంటుండు అంతే. America first policy, Trump policy. How does President Trump want to end war? ఈ యుక్రెయిన్ యుద్ధాన్ని ఎలా ముగించాలనుకుంటుండు? అంటే రష్యా ఆక్రమించుకున్న భూభాగాల నుండి రష్యా సైన్యాన్ని వెనక్కి పొమ్మంటాడా? ఓడిపోయిన ప్రాంతాలన్నీ రష్యాకే ఇచ్చేసి నువ్వు చుప్చాప్ నోరు మూసుకుని ఉండు అంటాడా అని బుడ్డోడు తన స్పీచ్లో వినిపించాడు. ఇవన్నీ ప్రపంచ దేశాలు మాట్లాడుతున్నారు కానీ ఒక విషయం మాట్లాడట్లేదు అంటాడు బుడ్డోడు. But no one is asking these kind of questions about Europe. In times of war everyone worries, will the US to stay with them? ఒక యుద్ధం ప్రారంభమయ్యిందంటే ఈ అమెరికన్ మిత్ర దేశాలు, వెస్టర్న్ దేశాలన్నీ కూడా భయపడిపోతుంటాయి. ఏంటంటే అమెరికా యుద్ధంలో ఉంటుందా పోతుందా? ఎందుకంటే వీళ్ళ జయాపజయాలు అమెరికా పైన డిపెండ్ అయి ఉన్నాయి కాబట్టి. మీరు రెండవ ప్రపంచ యుద్ధం కూడా చూసుకుంటే అమెరికా యుద్ధంలోకి వచ్చేంత వరకు GERMANY డామినెన్సే ఉండేదండి. ఎప్పుడు అమెరికా యుద్ధంలోకి వచ్చిందో అప్పుడు కథ మొత్తం ట్విస్ట్ అయ్యింది. ఇలా జీవితాంతం ఉండాల్సిందేనా అంటుండు బుడ్డోడు. రేపొద్దున యూరప్ దేశాలన్నీ కూడా అమెరికాతో దోస్తి కట్ చేస్తే అప్పుడు మా గతి ఏమవుతుంది అని అమెరికా ఎవడైనా భయపడుతున్నాడా? భయపడట్లేదు. ఎందుకంటే పోతే పోరా, నీ దగ్గర ఏముంది, డిఫెన్స్ లేదు, ఏమీ లేదు అనే పరిస్థితిలో ఉంది ఈ రోజు అమెరికా అని ఇండైరెక్ట్గా చెప్తున్నాడు. Will President Trump even notice Europe? President Trump యూరప్కి ఏ రోజైనా గౌరవం ఇచ్చాడా? మర్యాదగా చూశాడా? కుర్చీ ఇచ్చి కూర్చోబెట్టాడా? అబ్బబ్బబ్బా, ఏం పుల్లలండి ఇవి! ఈ పుల్లలన్నీ ఎక్కడి నుంచి ఏరుకొస్తాడో ఏమో ఈ బుడ్డోడు. Does he see NATO as a necessary? అసలు నాటో కూటమి అనేది ఒకటి కావాలి అని అమెరికా భావిస్తుందా? అలా భావిస్తే ఇలాంటి మాటలు మాట్లాడతాడా? అంటే నాటో ఉన్నా లేకపోయినా అమెరికాకు ఫరక్ పడేది ఏం లేదు, ఎందుకంటే దాని ఆర్మీ స్ట్రాంగ్గా ఉంది. నాటో ఎవరికి కావాలంటే వీక్ ఆర్మీ ఉన్న దేశాలకు కావాలి, అంటే మనకు కావాలి. కాబట్టి ఇకనైనా బుద్ధి తెచ్చుకుందాం అంటున్నాడు బుడ్డోడు. యూరప్ డిఫెన్స్లో ఖర్చు పెట్టినంత వరకు, యూరప్ వెనకబడి ఉన్నంత వరకు పరిస్థితి ఇలాగే ఉంటుంది. కాబట్టి ఏ దేశాన్ని నమ్ముకోకుండా యూరప్ బలపడాలి అంటుండు బుడ్డోడు. ఇక GERMANY ఛాన్సలర్ వోల్ఫ్ షాల్జ్ ఏమంటున్నా అంటే, అమెరికా యూరప్ పట్ల ఎలాంటి వైఖరి అవలంబిస్తుందో మాకైతే టెన్షన్గానే ఉంది.
కానీ మేం మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ అమెరికా దోస్తీని వదిలిపెట్టడానికి సిద్ధంగా లేము. ఎలాగైనా సరే అమెరికాను కలుపుకొని పోవడానికే మా ఫస్ట్ ప్రియారిటీ ఉంటుంది అని GERMANY ఛాన్సలర్ చెప్తున్నాడు. అంతకంటే ఎక్కువ ఏం చేస్తారు? మీరు విడిపోతే మీకే నష్టం, అమెరికాకు పోయేదేం లేదాడ. ఇవన్నీ విన్నాక మీకేమనిపిస్తుంది? యూరప్ దేశాలన్నీ గజగజ వణికిపోతున్నాయి, TRUMP ఎప్పుడు ఏం చేస్తాడో అని. నిన్నటి రోజు TRUMP ప్రమాణ స్వీకారం చేసిన రోజే ఆల్రెడీ ఒక బాంబు పేల్చేశాడు. అందరూ ఏమనుకున్నారు, TRUMP తన ప్రమాణ స్వీకారానికి చైనా ప్రెసిడెంట్ షీ జిన్పింగ్ని పిలిచాడు అంటే చైనా అమెరికాలు బెస్ట్ ఫ్రెండ్స్ అయిపోతున్నాయి, లవ్వర్స్ అయిపోతున్నాయి, ఫిబ్రవరి 14 రోజు వీళ్ళిద్దరి లవ్ స్టోరీయే ఉంటుంది అనుకున్నారు. కానీ నేను ఆల్రెడీ చెప్పాను, అలాంటిది ఏమీ జరగదు. ఇవి రెండు కూడా గుంటనక్క దేశాలు, నంబర్ 1 నంబర్ 2 ఏ రోజు కూడా మిత్ర దేశాలు కాలేవు, రాసుకోండి అని వీడియోలో చెప్పానా లేదా? సరిగ్గా అదే జరిగింది. నిన్న ఒకవేళ బుద్ధి తప్పి జిన్పింగ్ గనక అమెరికాలో ఈ ప్రెసిడెంట్ ఇనాగ్రేషన్ ఈవెంట్కి పోయి ఉంటే గనక అక్కడ జరిగే అవమానానికి నీళ్లు లేని బావిలో దూకి అక్కడే మరణించేవాడు, హార్ట్ అటాక్ వచ్చి అక్కడే చచ్చిపోయేవాడు. నిజంగా వాడు మనిషి అయితే. అక్కడికి వెళ్ళకపోవడం షీ జిన్పింగ్ తన జీవితంలో చేసిన మంచి పని. ఎందుకంటే TRUMP తన ప్రమాణ స్వీకారంలో చైనాని బండబూతులు తిట్టాడు. చైనా అనేది పనామా కెనాల్ని ఆక్రమించుకుంది, ఆధిపత్యం చలాయిస్తుంది, కాబట్టి మేము లాక్కుంటామంటున్నాడు పనామా కెనాల్ని. అసలు ఈ వివాదం ఏంటి, దీని గురించి ఫుల్ క్లారిటీ రావాలంటే నిన్న అర్ధరాత్రి లైవ్ ప్రజెంటేషన్తో 3 నిమిషాల పాటు అద్భుతంగా ఒక వీడియో చేశాను. కింద ఆ వీడియో లింక్ ఇస్తున్నాను, తప్పకుండా చూడండి. ఇలాంటి వీడియోలు ప్రతిరోజు ఇన్స్టాలో పోస్ట్ చేయబోతున్నాను, కాబట్టి మరి అవి మిస్ కాకూడదు అనుకుంటే అకౌంట్ ఫాలో అవ్వచ్చు. ఇదే వీడియో, మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. This is Prashanth signing off. Bye bye and take care. Jai Hind, Vande Mataram.